ఈ వీడియో ప్రత్యేకంగా భారతీయులందరికీ కూడా, ప్రత్యేకంగా నా తోటి సహోదరి సహోదరులందరికీ కూడా, భారతీయులందరికీ వీడియో. ఈ మధ్యన ప్రపంచ యాత్రికుడని ఒక అబ్బాయి కొంచెం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ యేసు ప్రభు కోసం మాట్లాడాడు. నా ఫ్రెండ్స్కి 5,000 మందికి డబ్బులు ఇచ్చి మత మార్పిడి చేశారు, దీన్ని అడ్డినోళ్ళు లేరా అని పిచ్చి పిచ్చి మాట్లాడాడు ఆయన. డబ్బులిచ్చి మార్చడానికి ఇది లోకంలో ఉన్న ఆటపాటలది కాదు. లేదా డబ్బులు ఇచ్చి రానా జెండా మోయడానికి రా ఒక 200 ఇస్తాను అని పిలిచేది కాదు ఇది. లేదంటే మీటింగ్లకు డబ్బులు ఒక 500 ఇస్తే వస్తారని అలాంటిది కాదు ఇది. ప్రపంచ యాత్రికుడు కానీ వీడియో చూస్తే నేను ఒకటే చెప్తున్నాను, సహోదరుడా, నీవు సత్యం మాట్లాడలేదు, అబద్ధం మాట్లాడాను. సత్యం మాట్లాడిన వాడు దేవుడు బిడ్డ అవుతాడు, అబద్ధం మాట్లాడిన వాడు సాతాను బిడ్డ అవుతాడు. నువ్వు ఒక్కసారి పరీక్షించుకో నీ అంతరంగాన్ని, నీ హృదయాన్ని. ఒక్కసారి నువ్వు అద్దం ముందుకెళ్ళి యేసు ప్రభు మీద నువ్వు బురద వేసి నీ ఫ్రెండ్స్ 5,000 మందిని డబ్బులిచ్చి మత మార్పిడి చేశారని నీవు అబద్ధమాడావు. చాలా తప్పు. దేవుడు చూస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. డబ్బులిచ్చి మత మార్పిడులు ఏనాడు జరగవు, జరగబోవు కూడా. దీనికోసం ఎవరు ఖండించరా అని మాట్లాడేవు చూడు. ఎవరైనా సరే తన మతము కోసం ఎవరైనా హిందువైనా ముస్లిం అయినా క్రీస్తునైనా ఏ మతంలో కన్నా వెళ్ళవచ్చు అని రాజ్యాంగము ఎప్పుడో అర్హత ఇచ్చింది. 25, 26 ఆర్టికల్ ప్రకారము ఏ మతమైనా స్వీకరించవచ్చు. ఏ మతములోకి వెళ్ళి ఆ మతము కోసం, ఆ దేవుని కోసం ఎవరైనా ప్రకటించవచ్చు, ఎక్కడైనా ప్రకటించవచ్చు. డబ్బులు ఇచ్చి మతం మార్చేది యేసు ప్రభు దేవుడు. ఆయన ప్రేమాస్వరూపి. తన ప్రేమతో ఆకర్షింపబడి ఎంతోమంది దేవుణ్ణి తెలుసుకొని ఈ లోకంలో ఉన్నవాడిని విడిచిపెట్టి నిజమైన దేవుడు యేసు ప్రభువుని అంగీకరించి మనసుపూర్తిగా బ్యాప్టిజం తీసుకున్న వ్యక్తులు, మారు మనసు పొందుకున్న వ్యక్తులు. మీరు అనుకుంటున్నారు బ్యాప్టిజం అనగా మతం అని మీరు అనుకుంటున్నారు. కాదు, ఇది మంచి మార్గం, మంచి మనసు, దేవుని మార్గంలోకి వచ్చారని అర్థం. నువ్వు పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు కదా, ఇంతవరకు నువ్వు అన్ని ప్రపంచాలు తిరిగి ప్రపంచ యాత్రికుడిగా పేరు పొందొచ్చు, అవార్డులు పొందొచ్చు, దేశ అధికారుల దగ్గర మంచి పేరు సంపాదించుకోవచ్చు, అది ఇక్కడ మాత్రమే. కానీ ఇంతవరకు దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఇంతవరకు ప్రతి ఒక్కరిని దేవుడు అందరినీ రక్షిస్తూ వస్తున్నాడు. నీవు కూడా ప్రపంచాలు తిరిగి వచ్చావు అంటే ఆ దేవుని కృపే. కానీ ఈరోజు నీవు దేవుడి చేతిలో పడిపోయావు, జాగ్రత్త. జీవము గల దేవుడి చేతిలో పడ్డావు నువ్వు. ఇంతవరకు దేవుణ్ణి టచ్ చేయలేదు. నీ వీడియోలు ఒక 5-6 వీడియోలు మేము చూసాం. యేసు ప్రభు యెరూషలేం వెళ్ళావు, యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టారో ఆ ప్రాంతం చూపించావు, ఎక్కడ మరణించారో ఆ ప్రాంతం చూపించావు, చక్కగా మాట్లాడావు. ఇంతలోనే ఏమైందో నీకు తెలియదు కానీ నేను ప్రపంచ యాత్రికుడిని అయిపోయాను, మంచి రివార్డులు వచ్చాయి, అవార్డులు వచ్చాయి, ప్రపంచ అధికారుల దగ్గర నాకు మంచి విలువ వచ్చింది అని ఒకవేళ ఏ మతోన్మాది ఏ పెద్దోడు ఎవడో నీతో మాట్లాడితే కొన్ని లక్షల జనాలు ఈ భారతీయ జనాల్ని నువ్వు రెచ్చగొట్టని డబ్బులు ఏమైనా తీసుకొని నువ్వు ఇలా మాట్లాడేవని నేను అనుకుంటున్నా. నువ్వు వ్యక్తిగతంగా ఎంత మంచోడువో ఆ దేవుడికి తెలుసు, కానీ నువ్వు మాట్లాడే మాటలు మాత్రము నీవి కాదు. ఓ ప్రపంచ యాత్రికుడా, నీవు వెనక్కి తీసుకో, తండ్రి యేసయ్య నన్ను క్షమించు అని వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా దాని తాలూకా పెనాల్టీ నువ్వు తినవలసి వస్తుంది. హెబ్రీ పత్రికలో క్లియర్గా రాసి పెట్టాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో 31వ వచనం, జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరము. జాగ్రత్త ప్రపంచ యాత్రికుడా, ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు మీరు చదువుకోండి. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమకి ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి ఆయన సన్నిధిలోకి నడిచొస్తున్నారు. ఆయన మార్గంలో నడిస్తే నేను మంచివాడిగా బ్రతుకుతాను, ఆయన మాటలు వింటే నేను సత్యాన్ని తెలుసుకుంటాను, ఒక దినము చనిపోతే పరలోకానికి వెళతానని గ్రహించి మంచి మార్గంలో నేనున్నాను ఈరోజు అని బాప్టిజం తీసుకొని మారు మనసు పొందుకొని చాలామంది మంచి సాక్ష్యాలు చెప్తున్నారు. నువ్వేమో నీ ఫ్రెండ్స్కి 5,000 మందికి డబ్బులిచ్చి మత మార్పిడి చేశారా? ఎందుకు అబద్ధాలు ఆడుతావు? నీ మాటలు వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా నీ మాటలో నువ్వే చిక్కుబడి పడిపోతున్నావు. నీ మాటకు దేవుడు ఒక దినము లెక్క అడుగుతాడు. మత్తయి సువార్తలో ఉంది, క్లియర్గా చదువుకో. 12వ అధ్యాయం 36-37 వచనం ప్రకారం ఖచ్చితంగా నీకు లెక్క అడుగుతాడు దేవుడు. ప్రతి మానవుడిలో దేవుడు ఉన్నాడు. ఎఫెసీయులు 4:6 ప్రకారం దేవుడు ఒక్కడే అందరిలో ఉన్నాడు. అందరినీ ఒక సమయాన్ని రక్షించుకుంటున్నాడు. నిన్ను కూడా రక్షించడానికే దేవుడు మరొక అవకాశం నీకు ఇస్తున్నాడు. ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకొని, ప్రభువా నా తండ్రి నన్ను క్షమించు, మా కోసం ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చిన దేవుడు నీవే అని అని నువ్వు పాప క్షమాపణ కోరుకోకపోతే ఓ యవ్వనుడా, మేమేం చెప్పలేం, దేవుడి చేతిలో పడిపోయామని అర్థం. నేను ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి భారతీయ సహోదరికి సహోదరులకి అందరికి కూడా ప్రత్యేక వందనాలు. దయచేసి అలాంటి అబద్ధాలని వినకండి. మీకు ఎవరైనా సరే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు విషయంలో ఏ సేవకుడైనా బలవంతంగా ఎప్పుడు కూడా మత మార్పిడి చేయడు, చేయబోడు. మత మార్పిడి పేరు మీద ఎన్నో రకాల బిల్లులు తేవాలని, మత మార్పిడి పేరు మీద క్రైస్తవాన్ని అణిసివేయాలని ఎంతోమంది కుట్ర పన్నుతున్నారు. ఆనాడు ఫరోలాంటి వాడే మట్టి కలిసిపోయాడు. దేవుడి మీద తిరగబడిన ప్రతి ఒక్కరూ మట్టికి చేరిపోయారు. ఆనాడు హిట్లర్ కూడా అలాగే విర్రవీగాడు, గర్వపడ్డాడు, నా ఇష్టమని క్రైస్తవులు ఎంతోమందిని చంపాడు. ఏమైపోయాడు? ఓ ప్రపంచ యాత్రికుడా, నీవు యేసు ప్రభు ప్రేమను తెలుసుకొని రక్షించబడు. ఏనాడు కూడా ఇది మత మార్పిడి కాదు, దేవుడి మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని దేవుడు తన రెండు చేతులు పిలిచి తన ప్రేమను చూపించాడు గనక కసాయివాడిగా ఉన్న నన్ను ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కసాయివాడిగా ఉన్న నన్ను దేవుడు రక్షించుకున్నాడు. తెలుసా మీకు? భయంకరంగా తిరిగేవాడిని విశాఖపట్నంలో దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు అని నేను ఒకనొకప్పుడు ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నాను. ఆర్ఎస్ఎస్లో నాకు పేరు పెట్టారు మల్లిబాబు అని. ఏనాడు ఈ లోకంలో సుఖపడలేదు నేను, ఏనాడు ఎవరికి గౌరవం ఇవ్వలేదు ఈ లోకంలో. దేవుణ్ణి తెలుసుకున్నాక కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తున్నాను. ఆయన మంచి మాట ఏం చెప్పాడో తెలుసా? మార్కు సువార్తలో 12వ అధ్యాయం 31లో అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. యేసు ప్రభు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు, అందరినీ ప్రేమించే దేవుడు. ఆ మాటలే మాకు నచ్చాయి. ఏ రోజైతే దేవుణ్ణి అంగీకరించామో, ఏ రోజైతే క్రీస్తు మనసు మేము పొందుకున్నామో, ఆ రోజు నుండి కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తున్నాం. కులమతాలు లేకుండా ఎంతోమందికి సహాయం చేసి ముందుకు వెళుతున్నాం. ఈ లోకంలో ఏమి సంపాదించేదేమి లేదు. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి, మంచిగా బ్రతకాలి. ప్రతి ఒక్కరూ దేవుడిని తెలుసుకోవాలి, దేవుడు ప్రేమతో నింపబడాలి, వారి కుటుంబాలు బాగుండాలి, వారు కూడా ప్రజలందరినీ ప్రేమించాలనే ఒక్క ఆలోచన తప్ప ఏ ఒక్కరు నరకానికి పోవడం ఇష్టం లేదు. పరలోకానికి వెళ్ళాలి. మంచివాడు మాత్రమే పరలోకానికి పోతాడు. ఓ ప్రపంచ యాత్రికుడా, నువ్వు దేవుడి చేతిలో పడిపోతున్నావు, జాగ్రత్త. నీ మాటలు వాపస్ తీసుకొని దేవుడికి క్షమాపణ కోరుకో. అప్పుడే నువ్వు ముందుకు వెళ్ళగలవు. లేదా బైబిల్ గ్రంథం చదువు. దేవుని మీద తిరగబడిన ప్రతి ఒక్కరు ఏమైపోయారో బైబిల్ గ్రంథం చదువు. ప్రపంచ యాత్రికుడా, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, జాగ్రత్త. ఇది నీకు హెచ్చరిక, ఒక గర్దింపు. దేవుని ప్రేమతో మరలా నీకు అడుగుతున్నాం. దేవుని ప్రేమను తెలుసుకొని చక్కగా నువ్వు పిల్ల పాపలతో సంతోషంగా కుటుంబంతో జీవించు. నువ్వు మనుషులతో తిరగబడితే తప్పించుకోవచ్చేమో, దేవుడితో తిరగబడితే యామహెమిలే మట్టి కొట్టుకుపోయారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు కూడా ప్రత్యేక వందనాలు అందరికీ. అలాంటి పిచ్చి మాటలు వినకండి. మీకు నచ్చితేనే, నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకుంటేనే మీరు ఆయన మార్గములోకి రండి, ఆయన ప్రేమను తెలుసుకోండి. ఏ ఒక్కరు కూడా మీ ప్రాంతంలో కూడా, ఏ ప్రాంతంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే డబ్బులిచ్చి మత మార్పిడి అన్నది అబద్ధం. ఆయన ప్రేమతో మనస్ఫూర్తిగా ఇష్టపడి రక్షించబడి ఆయన మార్గంలో నడుచుకుంటున్నారు. God bless you all. నిజమైన దేవుడు యేసు ప్రభు అని మేము తెలుసుకున్నాం, ఆయన ప్రేమను పొందుకున్నాం. ప్రతి ఒక్కరూ ఆయన ప్రేమను పొందుకోవాలని, మన భారతదేశం అంతా కూడా తెలుసుకోవాలని, యావత్ భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, మన ఇండియా ప్రజలందరూ రక్షించబడాలని మా ఆశ. ఏ ఒక్కరూ నశించిపోవడానికి వీల్లేదు. ఈ వీడియో ప్రపంచ యాత్రికుడికి చేరేంత వరకు కూడా మీరు షేర్ చేయండి. Brother sisters, Hindu, Muslim, Christians మనందరం ఒక్కటే బ్రదర్. మీరు ఏ మతంలో ఉంటారో ఉండండి, క్రీస్తు నచ్చితే క్రీస్తును అంగీకరించండి. God bless you all. Praise the Lord.